పద్ధతిని నిరసిస్తూ కోట్లాది మంది మోగ వేదన అనుభవిస్తూ ఉన్నారు. రోడ్ల మీదకి రాకపోవచ్చు. ఆ కోట్లాది మంది మే మోగ వేదనకు ప్రతీకగా ఇవాళ మనం కొద్ది మంది అయినా సరే ఇక్కడ ఈ నిరసన ధర్నా చేస్తూ ఉన్నాం. చాలామంది రోడ్డుకి రాని రాలేని వాళ్ళు కూడా ఈ జరుగుతున్న పరిణామాలు చూస్తూ బాధతో వెలవెల్లాడుతున్నారు. ప్రోగ్రెసివ్ థింకింగ్ ఉన్నటువంటి, అభ్యుదయ భావాలు కలిగినటువంటి, ఏ భావాలు లేకపోయినా మానవత్వం కలిగినటువంటి ప్రజలందరూ కూడా ఆ పద్ధతుల్లో బాధను అనుభవిస్తూ ఉన్నారు. దీన్ని ఈ ఈ తరుణంలో ఒక బాధ్యత కలిగినటువంటి వామపక్ష పార్టీలుగా కానీ, బాధ్యత కలిగినటువంటి పౌర హక్కుల సంఘాలు కానీ, బాధ్యత కలిగినటువంటి ఇతర మాజీ జడ్జెస్, మా మాజీ జర్నలిస్టులు, మాజీ వీళ్ళందరూ కూడా ఇవాళ రోడ్డు మీదకి రావాల్సినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా సుప్రీంకోర్టు మన ఈ దేశంలో అరాచకం తాండవించినప్పుడు, ఈ సమాజంలో అరాచకం వెలతాండం చేసినప్పుడు, అది ప్రభుత్వ పక్షం కానీ మరో పక్షం కానీ దురాగతాలు రాజ్యాంగానికి విఘాతం కలిగించే పద్ధతిలో దురాగతాలకు పాల్పడ్డప్పుడు సుప్రీంకోర్టు మౌన పాత్ర మౌనదారి పాత్ర వహించకూడదని మేము కోరుతా ఉన్నాం. ఈరోజు సుప్రీంకోర్టు మోగ వేద మోగ పద్ధతుల్లో మౌన మునిలాగా ఉండటాన్ని మాకు బాధగా ఉంది. మేమేమి వేరే విమర్శ పెట్టలేం. కానీ వాళ్ళు ఎవరు కాపాడాలి? నరేంద్ర మోడీ గారికి మెజార్టీల పైన మెజార్టీలు వస్తున్నాయి, ఎట్లా వస్తున్నాయి ఏమిటనేది ఆ అంశం ఇందులో ప్రధానం కాదు. దాన్ని అడ్డం పెట్టుకుని మేము ఏమైనా చేయొచ్చు అని చెప్పి ఆయన ఆయన సహచరుడు అమిత్ షా భావిస్తూ వందల మందిని ఊచకోత కూస్తుంటే ఏ చట్టం లేదు, ఏ న్యాయస్థానం లేదు, ఎటువంటి విచారణ లేకుండా ఏకపక్షంగా ఎన్కౌంటర్ల పేరు చెప్పి చంపేస్తుంటే ఎవరు కాపాడాలి ఇవాళ ఈ ప్రజల్ని? నేను ఈ అంశం పైన మాట్లాడితే వేటూనో ఏదో ఒక చిన్న వార్త ఇచ్చే ఏదో ఉండదు యూట్యూబ్ లాంటిది, దానిలో ఒక ఐదు వేల మంది నన్ను తిట్టిన తిట్టు తిట్టకుండా నన్ను ఎవరో చూపెట్టారు. ఐదు వేల మంది తిట్టారండి, ముందు నిన్ను చంపేయాలి, నిన్ను నిన్ను చంపేయాలి అని కొంతమందిని. ఆ రోజుల్లో పోలీసులు చచ్చిపోతే అప్పుడు నువ్వేం చేసావు, ఇంకోటి చచ్చిపోతే ఏం చేసావు? పోలీసులు చనిపోయినా ఖండించే వాళ్ళం మేమే. మావోయిస్టులు ఎక్కడైనా పొరపాటు కానీ లేకపోతే తెలిసి కానీ తెలియక కానీ అది విధానం అని చెప్పి వాడు ఏదైనా చేసినా కూడా దాన్ని ఎదుర్కొన్న వాళ్ళం మేమే. సిపిఐ వాళ్ళు కూడా చనిపోయారు, సిపిఎం వాళ్ళు కూడా చనిపోయారు. కానీ ఇవాళ వాళ్ళు చేశారు కాబట్టి కంటికి కన్ను పంటికి పన్ను సిద్ధాంతం అమలు చేయొచ్చా?
వాళ్ళు చేశారు. ఇవాళ రాజ్యాంగం మీ చేతుల్లో ఉంది, రాజ్యాంగ యంత్రం మీ చేతుల్లో ఉంది. ఇవాళ అది తప్పని ప్రశ్నిస్తేనే మమ్మల్ని వీళ్ళని కూడా అర్థం చేయాలని చెప్పి చెప్తా ఉన్నారు. మీరు చేసిన సమర్థులే, దేన్నైనా చేయగలుగుతారు. అర్బన్ నక్సలైట్లని పేరు పెడుతున్నారు.